పెద్ద విద్యావేత్తలు, 100 కంపెనీల జీవోలు మన దేశం వాళ్ళు ఉండేది కాకుండా, ఆ విధంగా ఇవాళ నెహ్రూ ఇచ్చిన విజన్, ఇరిగేషన్ ప్రాజెక్టులు లేదా ఇందిరాగాంధీ గరీబీ హఠావో, రాజమరణాల రద్దు, ఇలా అనేక కార్యక్రమాలు తీసుకున్న మనల్ని ఈ ప్రభుత్వం మతం పేరు మీద మన యొక్క నాయకులను అవమానపరిచే ప్రయత్నం చేస్తా ఉంది. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న పార్టీ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన కాంగ్రెస్ నాయకుల కుటుంబాలను అవమానపరిచే సందర్భం కావచ్చు. జాతిపిత మహాత్మా గాంధీ ఇలా స్వతంత్రం కోసం పోరాడితే ఆయన చంపిన గాడ్సేను ఆరాధిస్తూ ఇలా గాంధీ గారి పేరు తీసుకున్నటువంటి ఉపాధి హామీ పథకం కింద ప్రతి గ్రామంలో గాంధీ గారి ఫోటో పెట్టి కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా రేపు మొత్తం తెలంగాణ జిల్లాల్లో అన్ని మా కరీంనగర్ లోక్సభ జిల్లాలో అన్ని జిల్లాల్లో ఈ కార్యక్రమం జరగాలి. కాంగ్రెస్ పార్టీ.
ఓన్లీ సర్పంచ్ మాత్రమే వేదిక మీదకి రండి. సన్మానం చేసుకున్న తర్వాత తొందరగా వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం. చిగురుమామిడి. పదమ్మా, పద. పద, పద, పద. నడు, నడు, నడు. కొంచెం వెనక జరుగు. రాస్తా, కొంచెం వెనక ఉండు. చలో, చలో, నడవాలి. ఆయన గాబరా అయితే ఎంత అమ్మా.
ఓకే బావా, ఓకే రైట్.